ఈ పక్కనే పెద్ద లోయ, పంబా నది పారుతూ ఉంటుంది. బాగా ఉండొచ్చండి. ఎవరైనా సరే, మీలో ఎవరైనా సరే మీకు ఏదైనా ఒక కష్టం వచ్చింది, ఒక బాధ వచ్చింది, ఒంటరితనం అనిపిస్తుంది, ఇంకేదో చెప్పలేని సమస్య వచ్చింది అనుకోండి, మీరు నేరుగా కేరళ రండి, నీలక్కల్ చర్చిలో ప్రార్థన చేసుకుని వన్ డే అక్కడే ఉండండి, ఫాస్టింగ్ ప్రేయర్ పెట్టుకుని ట్వంటీ ఫోర్ అవర్స్. దేవుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తాడు. ఎందుకంటే నేను అనుభవించాను. నాకు చాలా పెద్ద బాధ ఉండేది. నేను అందుకని ఆ బాధ కోసమని నేను ఇరవై నాలుగు గంటలు సమర్పించుకొని ఉపవాస ప్రార్థన ప్రకటించుకొని నేను నేరుగా వచ్చేసి ఆ చర్చిలోనే ఉన్నాను. యాక్చువల్గా ఎప్పుడు తాళాలు వేస్తారు, మరి నేను ఇప్పుడు మూడు సార్లు వచ్చాను కానీ ఎప్పుడు కూడా తాళాలు వేయలేదు. సో అదొకటి ప్లస్ పాయింట్, దేవుని కృప. ఒకవేళ తాళాలు కనుక వేసుంటే ఎంత దూరం వచ్చి కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. నేను క్యాబ్లో వచ్చాను, అక్కడ దించేసి వెళ్ళిపోమని చెప్పాను ట్యాక్సీ ఆయన్ని. ఆయన పరిశాన్ అయిపోతున్నాడు, ఏంటి సార్ మీరు రాకపోతే ఎట్లా అంటే నేను రేపు వస్తాను అన్నాను. గుండెలు బాదుకొని వెళ్ళిపోయాడు. సో అట్లా ఎవరైనా సరే తెగింపు కలిగి వన్ డే ఫాస్టింగ్ ప్రేయర్ పెట్టుకొని మంచిగా అక్కడ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. కాబట్టి దయచేసి మీరు కూడా ప్రార్థన చేయండి ఇంకా ఈ చర్చ్ కోసం. ఇంకా ఈ చర్చికి ఎవరు వచ్చినా సరే వాళ్ళ జీవితాలు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరగాలి. అనేక మంది నిజమైన మారు మనసు రక్షణ పొందాలి. ఇక్కడికి వస్తే సువార్త బలం మనకు వస్తుంది, ఇదైతే వాస్తవం. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత దేశం మొత్తం మళ్ళీ తిరిగి వచ్చాను ఒకసారి. కాబట్టి సువార్త ప్రకటించాలంటే మనకు ఆత్మ బలం కావాలి. దేవుడు తోమా గారి మీద కుమ్మరించిన ఆత్మనే మన మీద కూడా కుమ్మరిస్తాడు. ఆయనకిచ్చిన అభిషేకాన్నే మనకు కూడా ఇస్తాడు. ఆయనకిచ్చిన బలాన్నే మనకు కూడా ఇస్తాడు. ఆయనకిచ్చిన ఆలోచనల్ని జ్ఞానాన్ని కూడా మనకు కూడా ఇస్తాడు. కాబట్టి మీరంతా కూడా ఈ చర్చ్ కోసం ప్రార్థించండి. ఎప్పుడైనా వీలైతే ఒకసారి వచ్చి దర్శించండి, ప్రార్థన చేసుకుని వెళ్ళండి. ఇప్పుడు మేము బయలుదేరి వెళ్తున్నాం కొల్లం, తోమా గారు స్థాపించిన ఏడవ చర్చ్. పాపం అది ఒక సముద్రం ఒడ్డు మీద కట్టారు. అది సునామీ టైంలో పోయింది, మళ్ళీ పక్కన సపరేట్గా కట్టారు. సో అక్కడికి కూడా వెళ్ళి ప్రార్థన చేసుకుందాం. ఆయన ఎక్కడెక్కడైతే అడుగు పెట్టాడో ఆ పరిసర ప్రాంతాల్లో ఖచ్చితంగా ప్రార్థన చేసుకోవాలి అనేది నా యొక్క టార్గెట్. ఆయన పొందుకున్న దర్శనము, ఆయన పొందుకున్న అభిషేకం మనకు కూడా కావాలి. ఓకే, మొత్తానికి ఆ అప్పు మీద నుంచి కిందకి దిగాము. ఇంకా మెయిన్ రోడ్డు కూడా దాదాపుగా వచ్చేసింది, చూడాలి ఇంకా.